అఖిలాండ బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి జై భవాని, జై జై భవాని. ఈరోజు మన పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో శ్రీ విజయదుర్గా నిలయంలో అనేక పూజా కార్యక్రమాలు జరిగినాయి. మన దేవీ సెంటర్లో అద్భుతమైనటువంటి ఎన్నో ఎన్నెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు నూతన విజయదుర్గ నిలయానికి మనం ఇచ్చేసి ఎంతో ఘనంగా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నాం. ఈ శుభ సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాన్ని ఈరోజు మన విజయదుర్గ నిలయంలో చేయబోతున్నాం. మరి మీకు గుర్తుందో లేదో, ఇరవై ఐదవ వార్షికోత్సవంలో మనం ఎంతో ఘనంగా మూడు రోజుల పాటు మరి రెండు వేల ఇరవై ఒకటిలో ఎంతో ఘనంగా అమ్మవారి యొక్క మహోత్సవాలు చేయడం జరిగింది. అందులో ఒక రోజు తల్లిదండ్రుల పూజా మహోత్సవం అని చెప్పి ఒక పూజ పెట్టడం జరిగింది. ఆ రోజు ఆ పూజ చూసిన వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది అని చెప్పి ఆనందించడం జరిగింది. అదే పూజా కార్యక్రమాన్ని ఈ రోజు చక్కగా మన విజయదుర్గ నిలయంలో మరి ఈ రోజు పూజ చేయించుకున్నటువంటి దంపతుల యొక్క మరి తల్లిదండ్రులైనటువంటి మరి మన రంగారెడ్డి గారు వారి తల్లిదండ్రులకు మరి ఈ రోజున పూజా కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమం చేసిన వారికి, చూసిన వారికి చాలా చాలా మరి అద్భుతమైనటువంటి పుణ్యం కలుగుతుంది. ఎందుకంటే మన విఘ్నేశ్వర స్వామి వారు ప్రత్యక్షంగా తెలియజేశారు. విఘ్నేశ్వర స్వామి వారు తన తల్లిదండ్రులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులు చుట్టూ ప్రదక్షిణ చేసి వారిని పూజిస్తే మూడు లోకాల్లో ఉన్నటువంటి పుణ్యనదులన్నింటిలోని, పుణ్యక్షేత్రాలన్నింటిలోని కూడా స్నానం ఆచరించి ఆ యొక్క క్షేత్రాలన్నీ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నటువంటి పుణ్యం కేవలం తల్లిదండ్రులను పూజిస్తే కలిగిందని చెప్పి మనందరికీ తెలుసు. మరి అలాగే మన తల్లిదండ్రుల్ని, మన జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని మనం వాళ్ళ రుణం ఏమిచ్చినా కూడా ఎవరు తీర్చుకోలేము. మరి ఆ తల్లిదండ్రుల రుణం ఏ విధంగా అయినా పూజా కార్యక్రమం ద్వారా మనం వారికి పూజ చేసుకుని మరి పరిపూర్ణమైనటువంటి నమస్కారానికి వారి వారికి నమస్కారం తెలియజేసుకుని మరి కొద్దిలో కొద్దిగా వారి రుణం తీర్చుకునేటువంటి మరి యొక్క పుణ్య కార్యక్రమం ఈ రోజున పూజ చేసుకునే దంపతులకు దక్కింది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఒక పది నిమిషాలు ఉంటుంది. ఈ పది నిమిషాలు కూడా అందరూ వీక్షించి తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి యొక్క ప్రసాదాలు సమర్పించుకుని అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. కానీ ఒక పది నిమిషాలు అందరూ కూడా మీ యొక్క స్థానాల్లో కూర్చోవలసిందిగా శ్రీ ఆదిపరాశక్తికి బ్రహ్మాండనాయకి.
దేవుళ్ళ తర్వాత ముందు ప్రత్యక్ష దైవాలు తల్లి తండ్రి. తల్లి తల్లి స్థానం ప్రథమ స్థానం, తర్వాత తండ్రి స్థానం ద్వితీయ స్థానం, గురుస్థానం తృతీయ స్థానం.
అందుకని ముందు తల్లిని మనం ఎంత భక్తి శ్రద్ధలతో తల్లిదండ్రుల్ని మనం పూజిస్తామో వారి యొక్క దీవెనలు అందుకుంటాం. కనిపించే తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు. ఆ దైవానికి పూజా కార్యక్రమం చేయడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. చాలా మంది చేద్దాం అనుకుంటారు, తల్లిని తండ్రిని గౌరవించాలనుకుంటారు. కానీ గౌరవించడం చేయడం అనేది భగవంతుడి సంకల్పం. ఈ రోజు ఈ దంపతులు ఆది దంపతుల్లాగా రావడం, వారి కుమారుడికి కోడలికి కుమార్తెకి అల్లుడికి ఈ యొక్క అదృష్టం దక్కడం. అయితే వాళ్ళకే అదృష్టం దక్కిందా అని అందరూ అనుకోకూడదు. విజయదుర్గా నిలయంలో ఎవరి తల్లిదండ్రుల్ని వారు తలుసుకుంటే ఇంకా అదృష్టం అని అందరికీ కూడా ఒక నామాన్ని ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఆ నామాన్ని ఇక్కడ పూజా కార్యక్రమం చేస్తూ ఉంటే ఆ నామాన్ని అందరూ కూడా జపించండి అమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి దేవో నమః. ఓం పితృదేవో నమః. అంటే తల్లి ప్రథమ స్థానం ఎందుకు ఇచ్చారంటే, మనకి ఇంట్లో తండ్రి కోటి రూపాయలు తేవచ్చు, కానీ బిడ్డను పోషించే శక్తి ఆ కెపాసిటీ తల్లికే ఉంది. తల్లి పాలనిస్తేనే బిడ్డ పెరుగుతాడు. తండ్రి కోటి రూపాయలు సంపాదించినప్పటికీ కూడా బిడ్డను పెంచేటటువంటి బాధ్యత తల్లికే ఉంది. కాబట్టి తల్లికి ప్రథమ స్థానం ఇచ్చారమ్మా. అటువంటి తల్లిదండ్రుల పూజా కార్యక్రమం ఈ రోజు విజయదుర్గా నిలయంలో జరుగుతుందంటే అద్భుతమైనటువంటి రోజుగా ఈ రోజు మనందరం గుర్తించుకోవాల్సినటువంటి రోజు. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ ఆదిపరాశక్తికి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఉమా రామలింగేశ్వర స్వామికి. కొడుకు అల్లుడు మామయ్య గారిని తండ్రిని తీసుకొస్తారు. మీ అత్తయ్య గారిని మీరు లెగదీసమ్మ, కోడలు పక్కనే కూతురు పక్కనే ఉండి అందరూ కూడా వచ్చి మరి యొక్క అదృష్టాన్ని మనందరం కూడా వీళ్ళకి జరిపించాలని కోరుకుంటూ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామికి, శ్రీ ఉమారామలింగేశ్వర స్వామికి, శ్రీ ఉమారామలింగేశ్వర స్వామికి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ. స్వామియే శరణం శరణమయ్యప్ప, సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ, శంభురాజిపురాధిపలింగం నిర్మల వాకిక శోభితలింగం, జన్మజ దుఃఖ వినాశనలింగం, భక్తనమామి సదా శివలింగం.
శివలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతే శివేన సహ మోదతే. హర హర మహాదేవ. కైలాసం వెళ్ళి ఈశ్వరుడి యొక్క లింగాష్టకాన్ని చదివి పార్వతీదేవిని పరమేశ్వరుని రమ్మని ఆహ్వానిస్తే వచ్చి కుర్చీల్లో కూర్చున్నారు. కూర్చున్నటువంటి పార్వతీ పరమేశ్వరులకి పాదం అందరూ చెప్పండి అమ్మా. ఎలా అహం జ్యోతిర్మాయాయై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం అగోచర ప్రభావై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం అద్వితీయాయ నమః. ఓం అనంత గుణధాయై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం ఆపదోద్ధారకాయ నమః. ఓం అజాతాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం ఆదిపత్యాంతర
మాతృపితృదేవతాయై నమః.
ఓం అఖిల జగత్పరకణాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం ఉత్తమ ఫలధాయై నమః.
ఓం మాతృపితృదేవ పితృదేవతాయై నమః.
ఓం కారుణ్యదాతాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం కృపాకర్మ వర్ణనాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం జ్ఞాన ప్రకాశాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం జ్ఞానానందధారాయ నమః.
ఓం మాతృపితృయై నమః.
ఓం జ్ఞానానంద స్వరూపాయ స్వరూపాయ నమః.
ఓం మాతృపితృదేవ
ఓం శరస్వర్ణాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం జీవజ్ఞాన ప్రబోధాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం జయశీలాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం జీవప్రసాదాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం జీవాత్మస్వరూపాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం జన్మ దుఃఖనాశనాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం దివ్యజ్యోతిర్మయాయ నమః.
ఓం నమః.
ఓం ధర్మ పరిపాలకాయై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం దుఃఖాతీతాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం దీనజన సంరక్షకాయై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం దుష్టజన సంస్కరణాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం దివ్యశక్తి శంభోషితాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం దివ్యజ్ఞానప్రదాయై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం నిర్వీకారాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం నిత్యానందదాయై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం నిష్కపటాయై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం నిర్మలానందాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం నిత్య సంరక్షకాయ నమః.
ఓం మాతృపితృదేవ నమః.
ఓం పరమాత్మయై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
పరం జ్యోతిస్వరూపాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం పంచ
మాతృపితృదేవతాయై నమః.
ఓం సృష్టికర్తాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
పవిత్ర స్వభావాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం పరమగురుస్వరూప జ్యోతయై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం భక్తస్వరూపాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం భవనాశకాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం భవబంధ విమోచనాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం భక్త హృదయ నివాసాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
భక్తజన సంరక్షకాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం వేదరహితాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం ఆవర్తకోటి ప్రకాశాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం మాయాతీతాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం మహిమస్వరూపాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం మూలకారణాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం మౌనముద్రాంకితాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం మృత్యుంజయాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం మాతాపితస్వరూపాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం మధురాత్మజాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం రమ్యగుణశోభితాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం రాక్షసగుణనాశకాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
రాజీవలోచనాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
లోకాతీతాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
లోకరక్షకాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
లోక ఆరాధ్యై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
ఓం అలౌకిక జ్ఞానప్రదాయై నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
విచక్షణాత్మకాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
విశ్వపోషకాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
విశ్వకర్తాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
విశ్వప్రియస్వరూపాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
విశ్వజనవందితాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
విజ్ఞాన ప్రబోధకాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
విజయప్రదాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
శాంతి జ్యోతిర్మయాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
శాంతిప్రదాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
సర్వయోగి జన్మాతాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
సత్యయజ్ఞ
మాతృపితృదేవతాయై నమః.
సర్వసులభాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
సర్వపోషకాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
సర్వోద్ధకారాయ నమః.
ఓం మాతృపి నమః.
సృష్టిస్థితిలయక
ఓం మాతృపితృదేవతాయై నమః.
సకల దుఃఖహరాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
సకల సకల మాయాతీతాయ నమః.
నమః. ఓం మాతృపితృదేవతాయై నమః.
సకల లోక పోషకాయ నమః.
నమః.
సర్వేంద్రహృదయాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
సర్వలోకారాధ్యాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
సకల దేవతా స్వరూపాయ నమః.
ఓం మాతృపితృదేవతాయై నమః.
సచ్చిదానంద జ్యోతియై నమః.
ఓం మాతృపితృ ఓం మాతృపితృదేవతాయై నమః.
నమః. నమః. ఓం ఉమారామలింగేశ్వర స్వామినే నమో నమః. నమో నమః. శ్రీ వాణి బ్రహ్మదేవాయ నమో నమః. శ్రీ సకల దేవతా స్వరూపాయ నమో నమః. ఓం శ్రీ మాతృపితృదేవతాయై నమో నమః. తండ్రి మరి మనందరికీ కూడా తనకన్నా కూడా ఎక్కువ పేరు రావాలని తండ్రి ఆలోచిస్తాడు. కొడుక్కి తనకన్నా కూడా ఎక్కువ పేరు రావాలని. తల్లి తన ప్రాణాన్నే పణంగా పెట్టి జన్మనిస్తుంది. అటువంటి తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం చాలా కష్టం. దానిపైన మన వీర్రాఘవరెడ్డి బాబు పాట ఒకటి రాసాడమ్మా. ఆ పాట అందరూ కూడా.